washing machine కొన్నాక అసలు సమస్య మెషిన్ కాదు, దానికి వచ్చే అదనపు ఖర్చులే.
కాదు.
టింగ్ ఖర్చు, స్టాండ్ ఖర్చు, లిక్విడ్ ఖర్చు, ఇలాంటి అదనపు ఖర్చులన్నీ. ఇవన్నీ తెలుసుకోకుండా ఎవరు washing machine కొనొద్దు.
ఎలాగో అలాగా అడ్జస్ట్ చేసుకొని washing machine కొనేస్తే సరిపోదు, అది కొన్న తర్వాత కూడా కొన్ని ఖర్చులు ఉంటాయి. అవి తెలుసుకొని తర్వాత washing machine కొనండి. ఇవన్నీ ముందు తెలుసుకోకుండా washing machine ఆర్డర్ చేశారనుకో, అయ్యా బాబోయ్ అనుకుంటారు మీరే. హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S S Entertainments. ఎలాగో అలాగా అడ్జస్ట్ చేసుకొని washing machine కొనేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? అది కొన్న తర్వాత కూడా చాలా ఖర్చులుంటాయి. అవన్నీ ముందే తెలుసుకోవాలి, లేదంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. washing machine కోసం రన్ కోసము కావాల్సిన అరేంజ్మెంట్స్ మొత్తం మనం ముందే చేసుకోవాలి, లేదంటే రాగానే washing machine ఆన్ చేసుకోలేము మనం. మేమైతే వాషింగ్ మిషన్ని అమెజాన్లో ఆర్డర్ చేశాము. ఆన్లైన్లో washing machine కొంటే టెక్నీషియన్ ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు, ఎప్పుడు చేస్తాడు అనేది మొత్తం ఈ వీడియోలో చెప్తాను నేను. మేము తీసుకునేదైతే Bosch nine K G front load full automatic washing machine. మాకు washing machine డెలివరీ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో టెక్నీషియన్ కాల్ చేసి ఇంటికి వస్తా అన్నాడు. అలానే వచ్చాడు కూడా. మాకు వచ్చిన టెక్నీషియన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాడు. మనం washing machine ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ water tap, drain area, switch board కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. మాకు ఆల్రెడీ washing machine ఉంది కాబట్టి అవన్నీ ఆల్రెడీ సెట్ చేసి ఉన్నాము. మాకు వచ్చిన టెక్నీషియన్ ఓన్లీ పాత పైపు తీసి న్యూ పైప్ వాషింగ్ మిషన్కి ఫిట్ చేసి పెట్టాడు అంతే. కొత్తగా ఇప్పుడే washing machine కొనే వాళ్ళు మాత్రమే ఇవన్నీ ముందే సెట్ చేసి పెట్టుకోవాలి. వాషింగ్ మిషనే ఒక ఖర్చు అంటే మనం ఇప్పుడు ఇంకో రెండో ఖర్చు గురించి మాట్లాడాలంటే స్టాండ్ స్టాండ్ గురించి మాట్లాడాలండి. స్టాండ్ తీసుకురావాలా మేడం అని టెక్నీషియన్ ఫోన్ చేసి అడిగాడు. అదేంటి మాకు ఆల్రెడీ స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్తో మేనేజ్ చేద్దామంటే అలా ఉండదు మేడం, అది ఏ కంపెనీ స్టాండ్ అని అడిగాడు. అది ఐఎఫ్బి స్టాండ్ బాబు అంటే ఐఎఫ్బి washing machine స్టాండ్ దీనికి సెట్ కాదు మేడము, సెట్ కాని స్టాండ్ పెడితే washing machine ఖరాబ్ అవుతుంది మేడం, వైబ్రేట్ అయ్యి అని చెప్పాడు. ఈ స్టాండ్లో కూడా టూ టైప్స్ ఉన్నాయని టెక్నీషియన్ చెప్పాడండి. ఒకటేమో bosch కంపెనీ స్టాండ్ అని చెప్పాడు, అది ఎంత బాబు కాస్ట్ అంటే అది ఫోర్ థౌజండ్ అని చెప్పాడు. ఇంకొకటి నార్మల్ స్టాండ్, అది ఎయిటీన్ హండ్రెడ్ అన్నాడు. చాలే ఇంత ఖర్చులో మళ్ళీ ఇది ఒక ఖర్చా అనుకొని నార్మల్ స్టాండ్ తెమ్మని చెప్పాను నేనైతే. ఇక్కడ మాకు ఆల్రెడీ వాటర్ ట్యాప్ ఉంది కాబట్టి ఆ వాటర్ ట్యాప్లో నుంచి పాత washing machine కోసం పైపు పెట్టాం కదండి, అది యూజ్ చేస్తుంది అంటే అది చాలా సంవత్సరాలు అయితే కూడా లోపలంతా పాచి పట్టేసి వాటర్ రావు మేడం మంచిగా అని అన్నాడు. సరే బాబు అది కూడా తీసేసి కొత్త పైప్ ఇమ్మని చెప్తే ఆ కొత్త పైప్ వేసాడు దానికి కూడా. ఇప్పుడు మనం ఆ మూడో ఖర్చు గురించి మాట్లాడుకుందామండి. అదేనండి washing machine cover. Washing machine ఎలాగో bosch కంపెనీ కదా, కవర్ కూడా bosch కంపెనీ ఆర్డర్ ఇద్దామని అదే పెట్టాము. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయండి. మేము మాత్రం యాష్ కలర్ బుక్ చేసుకున్నాము. దీని కాస్ట్ వచ్చి కూడా fifteen hundred to eighteen hundred వరకు ఉందనుకుంటా. ఇప్పుడు దీనికి ఇంత ఖర్చు అవసరమా, ఇప్పుడు వద్దులే అని అనుకున్నా, కానీ ఇంత కాస్ట్ పెట్టి washing machine కొన్నప్పుడు దీనికోసం బాధపడతామా చెప్పండి. మళ్ళీ washing machine మీద డస్ట్ పడుతుందేమో అని అది కూడా తీసుకున్నా. ఏం చేస్తాం.
ఏదో సామెత ఉంటుంది చూసారా, నిండా మునిగిన వాళ్ళకు చలేంటి అని. మేము ఈ washing machine కవర్ కూడా అమెజాన్లోనే బుక్ చేసుకున్నామండి. దీంట్లో టూ కలర్స్ అని చెప్పా కదా, ఒకటి యాష్, ఒకటి బ్లూ కలర్. మేము యాష్ బుక్ చేసుకున్నాము. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుంది నా పరిస్థితి. హా, ఇప్పుడు ఇంకో ఖర్చు అండి. ఏంటంటారా? అదేనండి, washing machine drum cleaning powder అంట.
ఇది మనకు వచ్చేసి డ్రమ్ డీస్కేల్ అండి. ఇది ఏం చేయాలంటే ఎవ్రీ మంత్ క్లీన్ చేసుకోవాలి మీరు మెయింటెనెన్స్. డ్రమ్ డీస్కేల్ ఆప్షన్ ఉంది కదా, జస్ట్ ఈ ఆప్షన్ పెట్టేసి మనం ఎలాగైతే రోజు రెగ్యులర్గా లిక్విడ్ వేస్తామో అందులో ఈ లిక్విడ్ వేసేయాలి. ఒక త్రీ క్యాప్స్ ఈ క్యాప్ తోటి వేసేసి లోపల బట్టలు ఏం వేయకుండా స్టార్ట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా డ్రమ్ అంతా క్లీన్ చేస్తుంది. ఓకేనా? మనం రెగ్యులర్ మెయింటెనెన్స్ అన్నట్టు.
ఓకే. అలా ఆ పౌడర్ని మంత్లీ వన్స్ యూజ్ చేయాలంటండి, లేదంటే washing machine డస్ట్ పట్టేస్తుందని చెప్తున్నారు. అలా చెప్తే తీసుకోక చస్తామా, చచ్చినట్టు తీసుకున్నా.
మళ్ళీ
వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ వేసుకోవాలంటండి. అంతకుముందు పౌడర్ వాడేదాన్ని కాబట్టి ఇప్పుడు లిక్విడ్కి వచ్చేసిన. అయ్య బాబోయ్, ఈ washing machine మెయింటైన్ చేయాలంటే ఇన్ని ఖర్చులు ఉంటాయా అనిపించింది నాకైతే.
వాషింగ్
washingmachine కోసం stand, water tap, drain area, switch board, washing machine cover, washing machine drum cleaning powder ఇవన్నీ ఉండాలి. లేకపోతే washing machine ఖరాబ్ అవుతుందంట. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.